నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. అధికార పార్టీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణలో ఏ ఉప ఎన్నిక జరిగినా ఒడిసి పట్టుకోవటమే ఆనవాయితీగా వస్తుంది. అంటే టార్గెట్ అక్కడ చాలా సీరియస్గా ఫోకస్డ్గా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. సో ఇప్పుడు అనుకోకుండా అదృష్టం కలిసి వచ్చింది కాబట్టి ఆయన దురదృష్టవశాత్తు jubilee hills ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మాగంటి గోపీనాథ్ మృత్యువాత చెందడం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ దాన్ని అడ్వాంటేజ్గా తీసుకోవాలనే ప్రయత్నం చేస్తుంది. మరోవైపు అక్కడ ఖాళీ అయినటువంటి jubilee hills స్థానాన్ని కాస్త కాంగ్రెస్ పార్టీ ఖాతాలో వేసుకునేందుకు వ్యూహాలు రచిస్తుంది. సో ఇప్పుడు అధికార కాంగ్రెస్ పార్టీ జూబ్లీ హిల్స్లో జరగబోయే ఉప ఎన్నికలు చాలా తీవ్రంగా పరిగణిస్తుంది. ఎందుకంటే జిహెచ్ఎంసీలో ఖచ్చితంగా పట్టు సాధించాలని కాంగ్రెస్ పార్టీ ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తుంది. అందుకు ఇప్పుడు బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానంగా ఉన్నటువంటి జూబ్లీ హిల్స్ని ఉప ఎన్నికల్లో దక్కించుకునేందుకు పకడ్బందీగా వ్యూహరచన చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. సో ఇప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ అకాల మరణం చెందడంతో jubilee hills ఉప ఎన్నిక అనివార్యమైంది. వాస్తవానికి బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానమైనటువంటి జూబ్లీ హిల్స్లో ఒక రకంగా చెప్పాలంటే గట్టెక్కడం కష్టమైన అధికార పక్షం కావడంతో కొంత ఉప ఎన్నికలు వాస్తవానికి కాంగ్రెస్ కలిసి వచ్చే అవకాశం లేకపోలేదనే విశ్లేషణలు వినిపిస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు కంటోన్మెంట్లో కూడా బీఆర్ఎస్ సిట్టింగ్ సీట్ను గెలుచుకున్న ధీమా ఇప్పుడు jubilee hills సీట్ను కూడా కైవసం చేసుకోగలమన్న గట్టి పట్టుదలతో కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ ఉన్నట్టుగా తెలుస్తుంది. దీంతో అక్కడి నుంచి ఇప్పటికే చాలా మంది టికెట్స్ ఆస్పిరెంట్స్ jubilee hills నుంచి స్టార్ట్ అయ్యారు. సో ఇప్పుడు దీని మీదనే ఇంతమంది ఆస్పిరెంట్స్ ఉన్నటువంటి నేపథ్యంలో చాలా సీరియస్గా గెలుపు గుర్రాల్ని ఎవరైతే బాగుంటుందనే అంశం మీద సీక్రెట్గా సర్వే చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. సో ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఒక రకంగా చెప్పాలంటే హస్తం పార్టీ హవా కొనసాగి ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పటికీ జిహెచ్ఎంసీ లిమిట్స్లో మాత్రం ఆ పార్టీకి ఒక్క స్థానం కూడా గెలవలేదు, దక్కలేదు. తర్వాత ఉప ఎన్నికల్లో సికింద్రాబాద్ కంటోన్మెంట్ స్థానం దక్కింది. తాజాగా ఇప్పుడు jubilee hills ఉప ఎన్నిక పోటీ చేసే సిచ్యువేషన్ వచ్చింది. అక్కడ ఉప ఎన్నిక అనివార్యమైంది. ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉండటంతో మరో నియోజకవర్గం కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ చేజింకించుకోవాలనే వ్యూహరచన చేస్తుంది. అయితే ఇప్పుడు ఈ అసెంబ్లీ నియోజకవర్గంలో మాత్రం గెలుపు పైన మజ్లీస్ కూడా తీవ్ర ప్రభావం చూపే అవకాశం లేకపోలేదు. ఎందుకంటే ముస్లిం ఓటర్స్, మైనారిటీస్ ఎక్కువ శాతం ఈ నియోజకవర్గంలో ఉంటారు. అంటే వాస్తవంగా నియోజకవర్గంలో మూడో వంతు ఓట్లన్నీ కూడా ముస్లిమ్స్వే. సో ఇప్పుడు మజ్లీస్ పార్టీ కూడా గత మూడు పర్యాయాలుగా జూబ్లీ హిల్స్లో పాగా వేసేందుకు తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తోంది. ఇక్కడ కూడా పోటీకి నిలుపుతోంది, గట్టి పోటీ ఇస్తోంది కూడా. మరి ఈసారి కూడా బరిలో దిగితే కాంగ్రెస్ గట్టెక్కడం కష్టమేననేది కొంతమంది రాజకీయ విశ్లేషకులు అంచనా. మరి ఇటువంటి సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీ అత్యంత సీరియస్గా తీసుకున్నటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు వాస్తవానికి jubilee hills అంటే ఎవరైనా కూడా మనకు గుర్తొచ్చేది, చెప్పేది చాలా రిచ్ పర్సన్స్ ఉన్నటువంటి ఏరియా. మరి ముస్లిమ్స్ అత్యధికంగా ఉండే నియోజకవర్గం కూడా ఇదే. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఈ నియోజకవర్గంలో పునర్విభజన తర్వాత ఖైరతాబాద్ నుంచి వేరుగా ఏర్పడినటువంటి కొత్త నియోజకవర్గం jubilee hills.
రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుడు అప్పటి దివంగత నేత జనార్దన్ రెడ్డి, పి జనార్దన్ రెడ్డి, పీజేఆర్గా అందరికీ సుపరిచితం. అంటే ఆయన ఆకస్మిక మరణంతో జరిగినటువంటి ఉప ఎన్నికల్లో కూడా ఆయన తనయుడు విష్ణువర్ధన్ రెడ్డి కాంగ్రెస్ తరఫున విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగు సాధారణ ఎన్నికల్లో కూడా బీజేపీతో పొత్తులో తెలుగుదేశం పార్టీ తరఫున నెగ్గినటువంటి మాగంటి గోపీనాథ్ తర్వాత బీఆర్ఎస్ పార్టీలోకి మారి రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడు ఇట్లా వరుస ఎన్నికల్లో కూడా విజయం సాధిస్తూ వస్తూ ఉన్నారు. మరి రెండు వేల తొమ్మిది ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా గెలిచినటువంటి విష్ణువర్ధన్ రెడ్డి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు వరుస ఎన్నికల్లో ఓడిపోయారు. రెండు వేల ఇరవై మూడులో కూడా కాంగ్రెస్ పార్టీ ఆయనకు టికెట్ నిరాకరించింది. క్రికెటర్గా మాజీ కెప్టెన్ అజరుద్దీన్ని బరిలో దింపడంతో విష్ణువర్ధన్ బీఆర్ఎస్ తీర్థం పుచ్చుకున్నారు. అట్లాగే కాంగ్రెస్ మాత్రం ఓటమి తప్పలేదు. కానీ ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల టికెట్ కోసం తీవ్రమైనటువంటి పోటీ నెలకొన్నట్లు కనిపిస్తుంది. ప్రధానంగా ముగ్గురు నేతలు తీవ్ర ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. గత ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి పరాజయం పాలైనటువంటి అజరుద్దీన్ ఇప్పుడు మళ్ళీ టికెట్ ఆశిస్తూ ఉన్నారు. ఈ ఎన్నికల్లో గెలిస్తే ఖచ్చితంగా మైనారిటీ కోట కింద ఆయన ఏకంగా మినిస్ట్రీని కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే రేవంత్ క్యాబినెట్లోకి వెళ్ళాలని కూడా కొంత ఆయన వ్యూహం రచిస్తున్నట్టు తెలుస్తుంది. దీంతో ఇప్పుడు జాతీయ స్థాయిలో టికెట్ కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు అజరుద్దీన్. మరోవైపు అజరుద్దీన్ కాకుండా అజరుద్దీన్ తనయుడు కూడా మొహమ్మద్ అసదుద్దీన్ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరి రాజకీయాల్లోకి తాజాగా ఎంట్రీ ఇచ్చాడు. అంటే ఈ మధ్యకాలంలో ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నియమించినటువంటి అరవై తొమ్మిది మంది ప్రధాన కార్యదర్శుల్లో అజరుద్దీన్ కొడుకుగా ఉన్నటువంటి మొహమ్మద్ అసదుద్దీన్ కూడా ఆయనకు కూడా చోటు దక్కింది. దీంతో ఇప్పుడు తనను అధికారికంగా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చినట్లుగా అయినట్టుగా మనం చెప్పొచ్చు. సో ఇప్పుడు అసదుద్దీన్ తొలుత క్రికెటర్గా కెరీర్ కెరీర్ ఎంచుకొని రంజీ వరకు కూడా ఆడాడు. ఇప్పుడు రాజకీయ రంగంలోకి ప్రవేశం చేసిన తర్వాత హైదరాబాద్లో jubilee hills స్థానం ఖాళీ కావడంతో ఇప్పుడు ఈ నేపథ్యంలో ముప్పై ఐదేళ్ల అసదుద్దీన్ నియామకం జరిగినటువంటి నేపథ్యంలో ఇప్పుడు రాబోయే ఉప ఎన్నికల్లో కూడా అసదుద్దీన్ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేయవచ్చనే ఊహాగానాలు కూడా పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. అందుకనే ఇప్పుడు జనరల్ సెక్రటరీగా ఆయనకి చోటు కల్పించారనే ఒక వాదన కూడా వినిపిస్తుంది. మరోవైపు జూబ్లీ హిల్స్లో పేరొందినటువంటి చిన్న శ్రీశైలం యాదవ్ కుమారుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు నవీన్ యాదవ్ కూడా ఈసారి బరిలో దిగేందుకు టికెట్ కోసం తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి గత అసెంబ్లీ ఎన్నికల ముందు jubilee hills అసెంబ్లీ లేదంటే కనుక సికింద్రాబాద్ ఎంపీతో పాటుగా ఖచ్చితంగా ఆయన టికెట్ హామీతోటే నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీలో చేరినట్టుగా ప్రచారం జరుగుతోంది. మరి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో నవీన్ యాదవ్ మజ్లీస్ పార్టీ నుంచి పోటీ చేసి ఏకంగా నలభై ఒక్క వేల ఆరు వందల యాభై ఆరు ఓట్లు సాధించారు. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో జరిగినటువంటి ఎన్నికల్లో కూడా మజ్లీస్ బరిలో దింపకపోవడంతో పార్టీకి రాజీనామా చేసి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఆ ఎన్నికల్లో కూడా ఆయనకు పద్దెనిమిది వేల ఎనిమిది వందల పదిహేడు ఓట్లు వచ్చాయి. మరి అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్లో చేరినా పార్టీ టికెట్ మాత్రం దక్కలేదు. మరి ఈసారి టికెట్ తనకే దక్కుతుందనే భావనలో ఆయన అత్యంత కాన్ఫిడెన్స్గా ఉన్నారు. మరోవైపు పీజేఆర్ ఎంత గొప్ప లీడరో మరోవైపు దివంగత నేతకి ఒక ట్రెండు, ఒక ఫాలోయింగ్ ఉంటుంది. ఆయన తనయుడిగా తనయగా ఉన్నటువంటి, అంటే ఆయన వారసత్వం పుణికిపుచ్చుకున్నటువంటి ఖైరతాబాద్ కార్పొరేటర్ విజయారెడ్డి, ఆమె కూడా కాంగ్రెస్ నుంచి గతంలో పోటీ చేశారు, కానీ ఓటమి తప్పలేదు. ఇప్పుడు మరొకసారి ఆమె టికెట్ ఆశిస్తూ ఉన్నారు. మరి అసెంబ్లీ ఎన్నికల్లో ఆమె ఖైరతాబాద్ నుంచి పోటీ చేసింది, కానీ వాస్తవానికి ఓటమి దక్కింది, దానం నాగేందర్ చేతిలో ఓడిపోయింది. మరోవైపు దానం నాగేందర్ కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేరడంతో భవిష్యత్తులో సైతం ఖైరతాబాద్లో ఆమె ఆశలు వదులుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పుడు అక్కడ దానం నాగేందర్ హవా కొనసాగుతుంది. దీంతో ఇప్పుడు తన తండ్రి చివరిసారిగా ప్రాతినిధ్యం వహించినటువంటి jubilee hills పైన విజయారెడ్డి కొంచెం కొంచెం ఫోకస్ చేసినట్టు తెలుస్తుంది. అంటే టికెట్ కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. అంటే ఇప్పుడు ఈమె గనక పోటీ చేస్తే ఖచ్చితంగా పీజీఆర్ ఇమేజ్ కూడా కొంత కలిసి వచ్చే అవకాశం ఉంటుంది అనేది ఆమె నమ్మకం. మరోవైపు గతంలో ఎంఏ ఖాన్ ఎవరైతే కొంత కేటీఆర్ కొంచెం క్లోజ్గా ఉంటారో మరి ఆయన కూడా ఎంఏ ఖాన్ కూడా ఇప్పుడు పోటీ చేయాలని ఒక ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ ఎవరికి టికెట్ ఇస్తుందని కూడా వెయిట్ చేయాలి. మరోవైపు కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా పోటీ చేసే ఆలోచనలో ఉంది కాబట్టి ఇప్పుడు సీక్రెట్ సర్వే చేయించుకొని గెలిచే అభ్యర్థికే టికెట్ ఇవ్వాలనే అంశం మీద కొంత ఫోకస్ చేసినట్టు తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ ఏకగ్రీవం అనే అవకాశం లేదు. సో ఇప్పుడు ఈ ఎన్నికల్లో జూబ్లీ హిల్స్లో ఓటు బ్యాంక్ పెరగడంతో కొంత ఆశలు పెట్టుకుంది కాంగ్రెస్ పార్టీ. సో ఇప్పుడు అసెంబ్లీ ఉప ఎన్నికల్లో సైతం అదే పునరావృతం అయితే విజయం ఖచ్చితంగా సునాయాసం అని కూడా కాంగ్రెస్ పార్టీ భావిస్తోంది. సో వాస్తవంగా అసెంబ్లీ ఎన్నికల్లో విజయం దక్కినటువంటి బీఆర్ఎస్కు నలభై మూడు పాయింట్ తొమ్మిది నాలుగు శాతం ఓట్లు లభిస్తే కాంగ్రెస్కి ముప్పై ఐదు పాయింట్ సున్నా మూడు శాతం ఓట్లతో రెండో స్థానంలో పడిపోయింది. అంటే కేవలం పద్దెనిమిది వేల ఓట్లతోనే అజరుద్దీన్ ఆనాడు ఓటమి జరిగింది. మరోవైపు లోక్సభ ఎన్నికల నాటి కాంగ్రెస్ ఇక్కడ తన ఓటు శాతం యాభై పాయింట్ ఎనిమిది మూడుకు పెంచుకోగలిగింది. సో ఇప్పుడు ఉప ఎన్నికల్లో కూడా ఓట్ బ్యాంకు కొంత పెరుగుతుంది కాబట్టి పునరావృతం అయితే కనుక ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఖాతాలోకి jubilee hills పడే అవకాశాలు ఉంటే ఖచ్చితంగా గెలుపు పక్కాగా భావిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా క్యాండిడేట్ సెలక్షన్ ఇక్కడ చాలా క్రియాశీలకంగా కీ రోల్ ప్లే చేసే అవకాశం ఉంది. అందుకని ఇప్పుడు సీక్రెట్ సర్వేలో ఎవరైతే ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉంటాయో, ఎవరికైతే ఇమేజ్ ఉందో, ఎవరైతే స్థానికంగా ప్రజల్లో పట్టు ఉందో వాళ్లకు మాత్రమే టికెట్ ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తోంది. ఇప్పటి నుంచే కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ కొంత దీని మీద ఫోకస్ చేస్తోంది. మరోవైపు ఇంటర్నల్ సర్వేస్ కూడా చేసుకొని రిపోర్ట్స్ తెప్పించుకొని ఎవరికి ఇమేజ్ ఉంది, ఎవరికి ప్రజల్లో బలం ఉంది, ఎవరు ఆర్థికంగా బలంగా ఉన్నారు, ఇవన్నీ ఆస్పెక్ట్స్ చూసుకొని వాళ్ళకి jubilee hills బరిలో దింపేందుకు కాంగ్రెస్ పార్టీ సన్నాయత్తం చేస్తోంది. మొత్తం మీద jubilee hills టికెట్ను తన ఖాతాలో వేసుకునే ప్రయత్నం చేస్తోంది కాంగ్రెస్ పార్టీ. సో మీరు కూడా కాంగ్రెస్ పార్టీలో గెలిపేవారు మీ అభిప్రాయాల కింద నాకు కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.